నెల్లూరు జిల్లా దుత్తలూరు మండలం చింతలకుంట సమీపంలో పాల లారీని కారు ఢీకొట్టడంతో కారు నడుపుతున్న వెంకటేశ్వర్లు అక్కడికక్కడే మృతి చెందాడు. కారులో ప్రయాణిస్తున్న మృతుడి బంధువులు నలుగురికి తీవ్ర గాయాలయ్యాయి. సంఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు క్షతగాత్రులను ఉదయగిరి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. పోలీసులు తెలిపిన వివరాల మేరకు ప్రకాశం జిల్లా సీఎస్పురం మండలం ఉప్పలపాడు గ్రామానికి చెందిన సాఫ్ట్వేర్ ఇంజనీర్ వెంకటేశ్వర్లు కుటుంబ సమేతంగా తిరుమల దైవ దర్శనానికి వెళ్లి తిరుగు ప్రయాణంలో ఈ ప్రమాదం చోటు చేసుకుంది.
దాని కింద స్టక్ అయిపోయింది.
ఇప్పుడు కింద అది లాగడానికి కుదరలేదు. అది
అది రావట్లేదు సార్, అది స్టక్ అయిపోయింది.
కొంచెం లాగా కొంచెం లాగా ఇంకో. సుమారు పది గంటల సమయంలో మనకి తిరుపతి నుంచి పామూరు సైడ్ వెళ్ళే కారు ఒకటి మార్కాపురం నుంచి చిత్తూరు సైడ్ వెళ్ళే లారీని ఢీకొట్టడం జరిగింది. ఈ ప్రమాదంలో ఒక కారు డ్రైవర్ అక్కడే స్పాట్లో చనిపోవడం జరిగింది. కారులో ప్రయాణిస్తున్న అందరూ కూడా ఫ్యామిలీ మెంబర్స్, వాళ్ళు అందరూ ఐదుగురు ప్రయాణం చేస్తూ ఉన్నారు కారులో, అందరూ ఫ్యామిలీ మెంబర్సే. మిగతా వాళ్ళందరికీ కూడా నలుగురికి కూడా ఇంజురీస్ అయ్యి బ్లీడింగ్ ఇంజురీస్ అయినాయి. వాళ్ళందరినీ వాళ్ళందరినీ దగ్గరలో ఉన్న మన ఉదయ ఉదయగిరి గవర్నమెంట్ హాస్పిటల్కి పంపించడం జరిగింది. ఈ బాడీని కూడా ఉదయగిరి గవర్నమెంట్ హాస్పిటల్ మార్చరీ కోసం షిఫ్ట్ చేయడం షిఫ్ట్ చేస్తున్నాము. ఈ ప్రమాదంలో ఈ కారు డ్రైవరే కొంచెం రైట్ సైడ్ని వచ్చి లెఫ్ట్ మార్జిన్ వదిలిపెట్టి పూర్తిగా రైట్ సైడ్కి వెళ్ళడం జరిగింది. దానివల్ల యాక్సిడెంట్ యాక్సిడెంట్ అయింది. ఈ దీంట్లో లారీకి లారీ డ్రైవర్కి ఎలాంటి ప్రమాదం లేదు. దెబ్బలు కారు సంబంధించి అందరికీ దెబ్బలు తగలటం వల్ల ఉదయగిరి హాస్పిటల్ షిఫ్ట్ చేయడం అయింది.